ట్రెండ్, నయా ట్రెండ్. మీరు పాత రోజులు చూశారు, కొత్త రోజులు చూశారు, పబ్లిక్ పాత అప్రోచ్ని చూస్తున్నారు, ఇప్పుడు అప్రోచ్ చూస్తున్నారు. నేను ఇచ్చిన టైటిల్ రైట్ అయినా, జస్టిఫికేషన్ ఉందా? ఒకవేళ ఉంటే, కాకపోతే కూడా చెప్పొచ్చు, డిఫర్ కూడా కావచ్చు, కాకపోతే ఎందుకు కాదు? అయితే మీకు అనిపిస్తున్న పాయింట్స్ ఏంటి?
అంటే కేవలం తీర్పులను తిరగరాసే ఆట కాదు, ప్రజాస్వామ్యం అనేదాన్ని పరిహాసం చేస్తున్నటువంటి ఆటలాగా కూడా చాలామంది పరిశీలకులు ఈ స్ట్రాటజీస్ని, మూడ్స్ని, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త ఆటను చూస్తున్నారు. ఇది గతంలో మనకి యుఎస్ లాంటి దేశాలలో, యూరోప్లో కొన్ని దేశాలలో ఇటువంటి స్ట్రాటజీస్, ఆర్గనైజేషన్స్, కంపెనీస్, క్యాంపెయినర్స్ వాళ్ళు అంతా డిజైన్ చేసి ఎక్స్పోజ్ చేసేవాళ్ళు. దాదాపుగా బహుశా మోడీ గారి నుంచే ఇది ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు వచ్చి ఇవాళ భారతదేశంలో కూడా అయింది. మీరు చాలా చక్కగా చెప్పినారు. ఏంటంటే అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల అసలైనటువంటి సమస్యలు ఏమిటి, ఆ సమస్యల్ని నిజాయితీతో అడ్రస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, దాన్ని బట్టి ఎన్నికలు అనేటివి జరిగేటిది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక మౌలిక సూత్రం. కానీ ఇవాళ ఆర్టిఫిషియల్గానే ప్ర సమస్యలను క్రియేట్ చేసి, ఆర్టిఫిషియల్గానే వాటికి సొల్యూషన్స్ డిజైన్ చేసి, చివరికి నాయకులు కూడా ఆర్టిఫిషియల్గా వాటిని ఎట్లా అడ్రస్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి అంటే మొత్తం ఒక మాకరీలాగా, మొత్తం ఒక పాత్రలను క్రియేట్ చేసి ఆడుతున్న ఒక ఆటలాగా ఈ ప్రజాస్వామ్యాన్ని తయారు చేసి తీర్పులను కూడా వాళ్ళే డిసైడ్ చేసేటువంటి స్థాయికి ఈ స్ట్రాటజిస్టులు పోయినారు. నంబర్ వన్. ఇది జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో ఏ స్థాయికి అంటే ఏ లెవెల్కి పోయిందనంటే ఆ రోజు ఏ డ్రెస్ వేసుకోవాలి, బొట్టు అడ్డం పెట్టుకోవాలా, నిలువు పెట్టుకోవాలా, ఎరుపు పెట్టుకోవాలా, ఇవాళ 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 టుడే ఇవాళ అటువంటి స్ట్రాటజిస్ట్ డిజైన్ చేసిన పద్ధతిలో ఒక కాషాయం కప్పుకొని ఒక ఆయన యాగం చేస్తున్నాడు, అదేది
నడవాలా, కూర్చోవాలా, నుంచోవాలా, పరిగెత్తాలా?
మెడిటేషన్.
మెడిటేషన్ చేస్తున్నాడు, అది మీడియా అటెన్షన్ చేస్తున్నాడా, మెడిటేషన్ చేస్తున్నాడా, ఒక అండ్ ఇంకొక ఆయన ఫుట్బాల్ ఆడుతున్నాడు.
ఒక ఆయన ఫుట్బాల్ కూడా ఆడారు ఇక్కడ.
అంటే ఇవన్నీ డిజైన్డ్, అంటే ఎక్కడెక్కడ ఎవరిని కలవాలి, ఏం మాట్లాడాలి. మీరు గమనించండి, మన దగ్గర కూడా గతంలో మీరు పాత ఫోటోలో, పాత డిస్కషన్స్, మన మన స్టూడియోకి వచ్చిన డిస్కషన్లలో కొంతమంది నాయకులకి చేతులకు ఎటువంటి దారాలు ఉండకపోయేది, నుదుటిలో బొట్టు కూడా ఉండకపోయేది. కానీ వాళ్ళ కీలక పదవులోకి వచ్చిన తర్వాత లేదా ఎలక్షన్ క్యాంపెయిన్లకు పోయిన తర్వాత వాళ్ళకి చేతుల నిండా దండలు వస్తున్నాయి.
నేను పా
అదేవిధంగా దీని ఇవన్నీ స్ట్రాటజీలో భాగమే. మీ వేషభాషలు, మీరు మాట్లాడే పద్ధతి, మీరు ఐడెంటిఫై చేసే ప్రాబ్లమ్స్, అదేవిధంగా మీరు పరిష్కారం చూసే పద్ధతి, ఇవన్నీ కూడా డిజైన్.
అంటే ఇది రైటా రాంగ్ అనే కంటే సొసైటీ మారుతుంది, దేశం మారుతుంది, ప్రజాస్వామ్యం మారింది, ప్రజలు మారారు, ప్రజా పద్ధతులు మారినాయి. మారినప్పుడు దీంట్లో వచ్చిన పద్ధతులు రైటా రాంగా అనుకుంటే రాంగ్ అని ఎందుకు అనుకోవాలి?
ఎగ్జాక్ట్లీ సమస్య ఏమిటంటే ఒరిజినల్గా ప్రజాస్వామ్యం ఆశించే నిజాయితీతో కూడినటువంటి నాయకత్వము, నిజాయితీతో కూడినటువంటి పరిష్కారం లేకుండా పోతున్నది. ఇదంతా మార్కెటింగ్ గ్రూప్ డిజైన్ చేసినటువంటి పరిష్కారంలోకి, అంటే ఒక కార్పొరేట్ పాలిటిక్సే నడుస్తున్నాయి. సమస్యను రియల్ సమస్యలు ప్రజెంట్ కావట్లేదు. నెరేటివ్స్ అని ఇప్పుడు మీరు నెక్స్ట్ దీనిలో మాట్లాడుతున్నప్పుడు అసలు సమస్యను పక్కన పెట్టి ఒక అట్రాక్టివ్ సమస్యను తీసుకొస్తున్నారు. మీరు ఇందాక చెప్పినారు కొన్ని, అట్లాంటి అట్రాక్టివ్ సమస్య చుట్టే ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అనేటువంటిది ఒకటి. రెండవది, ప్రాబ్లం మీరే క్రియేట్ చేసి సొల్యూషన్ మీరే చూపించి దీంతో ఒక జూదం లాగా తయారవుతుంది ఎన్నిక అనేటువంటిది. చివరికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఇవన్నీ కూడా వాళ్ళే డిజైన్ చేసి ఇది పూర్తిగా ఒక ప్రోడక్ట్ని కనుక ఒక కార్పొరేట్ కంపెనీ న్యూగా కొత్తగా రిలీజ్ చేస్తున్నటువంటి ఒక ప్రోడక్ట్ని మార్కెట్లోకి వదలడానికి కన్జ్యూమర్ బలహీనతను ఎట్లాగైతే తీసుకొని ఆ బలహీనత మేరకు దానికి ఒక అడ్వర్టైజ్మెంట్ డిజైన్ చేసి ఎట్లాగైతే తోస్తున్నారో అదే పద్ధతిలో ఇవాళ పాలిటిక్స్ అనేటువంటి నడుస్తున్నాయి. ఇది పూర్తిగా ప్రోడక్ట్, మార్కెట్, కన్జ్యూమర్ డిమాండ్ ఈ సూత్రం మీద నడుస్తున్నాయి కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అనే.
మోహన్, మీరు